నమస్తే, welcome to 3TTV news.
Mahabubnagar జిల్లా జడ్చర్ల శివమాలలో ఉన్న ఓ విద్యార్థిని ఉపాధ్యాయుడు కొట్టాడని శివస్వాములు జడ్చర్లలో ఆందోళన చేశారు. పట్టణంలోని కిడ్స్ వరల్డ్ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థిని పరీక్ష రాయలేదని ఉపాధ్యాయుడు కొట్టాడు. ఆ సదరు విద్యార్థి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ఈ సమాచారం తెలుగు శివస్వాములు పాఠశాల ఎదుట ఆందోళన చేపట్టారు. శివమాలలో ఉన్న విద్యార్థిని కొట్టిన ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమాచారం తెలుసుకున్న సీఐలు ఆదిరెడ్డి, నాగార్జున గౌడ్ అక్కడ చేరుకుని శివస్వాములలో ఉన్న వారితో మాట్లాడి నచ్చ చెప్పారు.
చేయడం కూడా తప్పు.
సార్, నేను రియల్ మాట్లాడతా, ఆమె అబద్ధం అంటుందా? ఆమె అయితే రియల్.
చూపించండి. వాళ్ళకి మన కల్చర్ తెలియకపోవచ్చు, బై మిస్టేక్ లో అనింటారు. ఎక్స్ట్రీమ్లీ సారీ, నేను చెప్తున్నాను.
అంత గట్టిగా చెప్తుంది, మీరు అటు రాదు. ఇక మేము ఎందుకు వచ్చినట్టు ఇక మేము
సార్ వాళ్ళది ఇక్కడ కాదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నా, మేము కూడా హిందువులమే. నేను ఈ ధర్మంలో ఉన్నదాన్నే, నేను బీజేపీ క్యాండిడేట్నే, నేను ఈ ధర్మానికి వ్యతిరేకం కాదు. ఫస్ట్
ధర్మం గురించి తీసలేదు స్వామి. ఈడ. మాకు పార్టీల గురించి సంబంధం లేదు స్వామి.
ఇన్వాల్వ్ చేయొద్దు.
నేను హిందువుని.
పాలిటిక్స్ ఇక్కడ ఇన్వాల్వ్ చేయొద్దు.
స్వామి, అదే భయం కోసమే కేసు అనేది. మరి కేసు అనేది దానికోసమే స్వామి. కేసు చేయకుండా పోతే ఏమొస్తుంది నీకు? కేసు చేస్తే ఏం స్వామి? ఏడికి? ఏడికి రప్పాలి? నీ దగ్గర రప్పాలా? నీ దగ్గర రప్పాలా అంట. రాసి స్వామి, దరఖాస్తు రాసి కేసు చేస్తాం. అదే.
చెప్పు చెప్పు జర దూరం చెప్పు.
మనకు స్వామి, అన్న స్వామి, ఇగో వద్దు మనకు కేసు గిట్ల వద్దు. స్వామికి వచ్చి క్షమాపణ చెప్పి కాలు మొక్కి
అన్న స్వామి, ఇంకోటి స్వామి, కొంచెం మాట, మీ కొడుకు అని చెప్పి మేము రాలేదు. దీక్ష ఒకటి కాబట్టి వచ్చాం చూడండి. మీరు ఏదో పర్సనల్ తీసుకొని
మా స్వామి ఉంటే క్రిస్టియన్స్ కావచ్చు,
అదే మరి దీక్ష ఒకటే కాబట్టి ధర్మాన్ని కాపాడమని చెప్పి వచ్చాం అంతే. ఆ స్వామి వేరు.
ఇంకొకటి స్వామి.
మేడం, 5 నిమిషాల సార్, 5 నిమిషాల సార్ మేనేజ్మెంట్ మొత్తం ఇక్కడికి రాకపోతే ఇక్కడ ఏం జరిగినా ఎవ్వరు బాధ్యులు కాదు, గుర్తుపెట్టుకోండి.
దా స్వామి, దా స్వామి, నడు.
జై.